అంటే ఈ సింగర్స్ సెలక్షన్ అనేది ఎలా ఉంటుంది మీది? అంటే థర్డ్ ప్రాసెస్.
నేను జనరల్గా అంటే ఇందాక అన్నట్టే నేను నా ఇంటర్వ్యూ మొత్తంలో మీకు ఒకటి అర్థమై ఉంటుంది, నాకు బ్రాండ్ స్టార్ అన్న డ్రివెన్ ఎంటిటీ కన్నా నేను చేసే ఒక సాంగ్ అనేదే జనాలకు వెళ్ళింది అనుకోండి, బాగా నానుతుంది అనుకోండి, లిటరలీ ఆ సాంగ్ ఒక స్టార్ అయినట్టే. ఒక సాంగ్ స్టార్ అవ్వాలి అంటే దానికి రీజన్ కంపోజర్ ఒక్కళ్ళే ఎవరు, కంపోజర్ డెఫినెట్లీ ఐడియాలజీ అంతా వాళ్ళదే అవ్వచ్చు. అండ్ కంపోజర్ పెట్టిన ఐడియాలజీకి లిరిక్ లిరిక్ రైటర్ చాలా ఇంపార్టెంట్. కళ్యాణ్ చక్రవర్తి గారు అవుట్ స్టాండింగ్గా రాశారు లిరిక్స్ దానికి.
ఓకే.
వాసవ సుహాస అండ్ చుక్కలెత్తుకొండలే కోర్ అంత డీప్గా ఉంటాయి లిరిక్స్ కూడా. సో అది చాలా one of the one of some some of the ఫ్యాక్టర్స్లో అది one of the crucial factors అవ్వచ్చు కళ్యాణ్ చక్రవర్తి గారి లిరిక్ కూడా. అండ్ కంపోజిషన్ అవుతుంది. కంపోజిషన్ డెఫినెట్లీ చాలామంది కంపోజిషన్ కూడా విడిగా అంటే ఒక లిరిక్ లేకుండా ట్యూన్కి కూడా ఒక లాంగ్ లాస్టింగ్ వైబ్ ఉంటే కంపోజిషన్ కూడా బాగా కుదిరింది అని అదొక పాజిటివ్ థింగ్ కుదిరింది యాక్చువల్లీ. అంటే జనాలకు నచ్చకపోయినా కూడా ఇదే చెప్పుండేవాడిని, ఎందుకంటే చేసినప్పుడు థ్రిల్గా ఫీల్ అయ్యాడు అనుకోండి కంపోజర్, వాళ్ళ హ్యాపీగా వాళ్ళ ఎవరైనా వాళ్ళ హ్యాపీనెస్ కోసమే కంపోజిషన్స్ అన్నీ చేసేది, లైఫ్ లీడ్ చేసేది. సో హ్యాపీనెస్ ఇచ్చింది నాకు బాగా. సో అది నా దృష్టిలో మంచి మంచి హ్యాపీ హ్యాపీయర్ మూమెంట్ అన్ని సాంగ్స్లో కన్నా.